హాయ్ అండి, welcome back to our channel. నేను భవానీ. ఈ వీడియో వచ్చేసి మా చిన్నోడు బర్త్డే రోజు నా పనులు షేర్ చేసుకుంటానండి. బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం సింపుల్గానే చేసుకున్నామండి. కేక్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మా చిన్నోడు బర్త్డే ఏమో కానీ 2 డేస్ నుంచి అసలు ఖాళీయే లేదండి. బర్త్డే సింపుల్గానే జరిగింది కదా, ఇంకా హడావుడి ఏంటి అనుకోవచ్చండి. అసలు ఏం జరిగిందంటే, మా చిన్నోడు బర్త్డే కోసం బట్టలు తీసుకోలేదండి. రేపొద్దున బర్త్డే అనగా షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. షాపింగ్ ఎందుకు లేట్ అయిందో నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తానండి. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ మా చిన్నోడు బర్త్డే రోజు. ఎవరి బర్త్డే అయినా ముందు నేనే కదా లెగాల్సింది. ఇంకా మార్నింగ్ 4కి అలా లేచానండి. లేచి వాకిళ్ళు ఊడ్చుకుని ముగ్గులు పెట్టుకునేసరికి 4:30 అలా అయింది. ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి మా చిన్నోడు కోసం పాయసం ప్రిపేర్ చేశాను. పూజ అది కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా స్కూల్కి పట్టుకెళ్ళటానికి అని చెప్పి స్వీట్స్ అయ్యి ప్రిపేర్ చేశానండి. చాక్లెట్స్ అట్లా అయితే మాత్రం అసలు తీసుకోలేదు. అందరూ చిన్నపిల్లలే కదా, వాళ్ళకి చాక్లెట్స్ ఇవ్వటం వల్ల జలుబు చేస్తుంది. అంటే నువ్వు ఒక్కదానివే మానేస్తే జలుబు చేయకుండా ఉంటుందా అనొచ్చండి. నా పిల్లలతో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల మరి ఇంకెవరూ అలా ఫేస్ చేయకూడదు అనిపించిందండి. అందుకని చెప్పి నేను చాక్లెట్స్ అయితే ఇవ్వలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి హడావుడిగా పనులన్నమాట. ఇంకా వాళ్ళ క్యారేజీలు ప్యాక్ చేయటం, స్కూల్కి కావాల్సినవి ప్యాక్ చేయటం నాకు సరిపోయింది. కనీసం డైరీలో సంతకాలు కూడా ముందు రోజు పెట్టించుకోలేదండి. ఆ సంతకాలు పెట్టి వాళ్ళకి క్యారేజీలు ప్యాక్ చేసి, అలాగే స్కూల్లో పంచిపెట్టడానికి పెన్సిల్స్ అయితే తీసుకున్నానండి పిల్లలకి ఇవ్వటానికి. సార్స్కి మేడమ్స్కి ఇవ్వటానికి చెప్పి పెన్నులు అయితే తీసుకున్నామండి. ఇంకా అవన్నీ ప్యాక్ చేయటం వాళ్ళకి ఇవన్నీ నాకు సరిపోయాయి అన్నమాట. అప్పుడు హెల్ప్ చేయటానికి మా వారు లేరు, పొలంలో పని ఉందని తోటలోకి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళారు. మా చిన్నోడిని వ్యాన్ ఎక్కించే టయానికి వచ్చారనమాట. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసరికి వ్యాన్ అయితే వచ్చింది. అప్పటి వరకు బాగానే ఉన్నాడు మా చిన్నోడు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మొదలుపెట్టాడు, డాడీ నువ్వు మధ్యాహ్నానికల్లా వచ్చి నన్ను తీసుకువచ్చే ఇంటికి అని చెప్పి అడిగారు. వాళ్ళ డాడీ ఏమో నాకు పని ఉందిగా నాన్న, నిన్న షాపింగ్ కోసం అని వచ్చి తీసుకొచ్చాను కదా, రోజు అంటే ఎలా కుదురుతుంది అని చెప్పి వాళ్ళ డాడీ అన్నారు. అలా అన్నారో లేదో ఇంకా కుళాయి తిప్పేశాడనమాట. నాన్న అలా ఏడవకూడదు స్కూల్కి, సరే డాడీ వస్తారులే అని చెప్పి నేను సర్ది చెప్పాను. ఇంకా వాళ్ళ డాడీ కూడా నేను వస్తానులే నాన్న అని చెప్పి ఇంకా దగ్గరుండి వాళ్ళ డాడీ వ్యాన్ ఎక్కించారండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా సర్దుకు వచ్చి గిన్నెలు వాష్ చేసుకున్నాను. పొద్దున్నే పిల్లలకైతే ఫుడ్ ప్రిపరేషన్ చేశాను కదా, ఇంకా మేము తినటానికి ఫుడ్ అయితే ప్రిపరేషన్స్ అవి చేసి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకున్న తర్వాత ఇంకా కేక్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఏదో సింపుల్గానే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నాను అనమాట. కేక్ అది అయ్యేసరికి ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా మళ్ళీ సాయంత్రం గుడి దగ్గర అయితే భజన ఉందండి స్వాములది. ఇంకెలాగో చిన్నోడు బర్త్డే కదా, స్వాములకి పంచామృతానికి కావాల్సిన సామాన్ అయితే ఇద్దామని చెప్పి ఈయన స్వాములకి పంచామృతానికి సామాన్ అయితే పిల్లలతో ఇచ్చి పంపించారండి. ఇంకా కేక్ కటింగ్కి పిల్లల్ని అది పిలిచారనమాట. ఇంకా డెకరేషన్స్ కూడా సింపుల్గానే జరిగాయి. ఇంకా పిల్లలు వచ్చి ఆ డెకరేషన్స్ అయితే చేశారండి. ఇంకా డెకరేషన్ చేసేసరికి ఇలా ఉందన్నమాట. ఇంకా మా చిన్నోడు కేక్ కటింగ్ అయిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. ఎందుకంటే స్వాములకి భజన ఉందని చెప్పాను కదా, ఈవినింగ్ అల్పాహారం ప్రిపరేషన్స్ చేయటానికి. ఇంకా అత్తయ్యని మామయ్యని కేక్ కటింగ్ చేయడానికి రమ్మన్నాను. అత్తయ్య అయితే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా ఇక్కడ పనులన్నీ అయిన తర్వాత పిలవమన్నారు. మా చిన్నోడిని ఫోటోకు పోజ్ ఇవ్వరా అంటే వాడు నుంచునే స్టైల్స్ చూసారా, వాడినేమో అటునుంచో ఇటునుంచో అని చెప్పి ఇంకా కొంతసేపు అక్కడ సరిపోయింది. ఇంకా అత్తయ్య మామయ్య అయితే వచ్చేసారండి కేక్ కటింగ్ చేయించడానికి. పిల్లలందరూ కూడా రెడీగా ఉన్నారు. నేను ఇక్కడ పిల్లల్ని వీడియో తీస్తున్నాను కదా, వాళ్ళు అంటున్నారు పిన్ని మమ్మల్ని పెట్టవద్దు, మా ఫేసులు కట్ చేసేయి అని చెప్పి నవ్వుతున్నారు. సర్లే అమ్మా అని చెప్పి నేను అన్నానమాట. ఇంకా ఆ తర్వాత కేక్ కటింగ్కి క్యాండిల్ పెట్టాలి కదా, నాకు ఎందుకనో క్యాండిల్ పెట్టి ఊదటం నాకు ఇష్టం ఉండదండి. జస్ట్ అలా క్యాండిల్ వెలిగించి పక్కన పెట్టేస్తాను. ఇంకా అందుకని చెప్పి కేక్ మీద పెడితే చిరాకు అవుతుందని పక్కన ఒక గ్లాసులో క్యాండిల్ వెలిగించి తర్వాత దాన్ని పక్కన పెట్టించేసాను. ఇంకా కేక్ కటింగ్ చేపిస్తున్నారనమాట అత్తయ్య మావయ్య. కేక్ కటింగ్ అయిన తర్వాత అక్షింతలు వేసి కేక్ అయితే తినిపించారండి. ఇంకా అత్తయ్యకి మామయ్యకి కేక్ అయితే ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత నేను మా వారు కూడా మా చిన్నోడికి అక్షింతలు వేసి కేక్ అయితే తినిపించాము. ఇంకా ఆ తర్వాత వరుసగా పిల్లలందరినీ కూడా కేక్ తినిపించమన్నాము. ఆగండి ఆగండి, కేక్ కటింగ్ అయిపోయిందని వెళ్ళిపోవద్దు. ఇంతవరకు వీడియో చూసారు కదా, ఒక్క లైక్ చేయండి అబ్బా. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే పిల్లలి పిక్స్ అయితే షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా కేక్ అది పిల్లలకి ఇచ్చిన తర్వాత నేను ఇంకా ఇవన్నీ సర్దుకుని ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. మా హనీ చూసారా, ఆత్రతగా కేక్ కోసం వెయిటింగ్ అనమాట. తన్ని మంచం మీద కూర్చోబెట్టి ఇంకా కేక్ అదైతే ఇచ్చేశారు మా పిల్లలు. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.